జాతులందు నెట్టి జాతి ముఖ్యము చూడ, ఎరుక లేక తిరిగనేమి గలదు, ఎరుకగలుగు మనుజుడే జాతి గలవాడు విశ్వదాభిరామ వినురవేమ. కులాలు అనేకమున్నాయి. వాటిలో పలానా కులం గొప్పదని చెప్పగలమా? ఇవన్నీ బ్రహ్మజ్ఞానం లేనప్పుడు కనబడే భేదాలు. ఇదంతా వ్యర్థ ప్రయాస. నిజానికి ఆత్మజ్ఞాన సంపన్నుడే గొప్ప కులస్థుడు, పూజనీయుడు. అతన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని వేమన్న ఉవాచ. కుల వ్యవస్థను సామాజికంగా కాక ఆధ్యాత్మిక దృష్టితో ఖండించిన వైనమిది. 17వ శతాబ్దం నాటి తెలుగు భక్తి ఉద్యమ కవులందరూ ఈ పని చేశారు. భూస్వామ్య వ్యవస్థ బీటలు వారడం ప్రారంభించిన కాలమది. అంతకుముందు పండితారాధ్యుడు కుల భేదాలను నిరసించాడు గాని కుల వ్యవస్థను పూర్తిగా వ్యతిరేకించలేదు. ఈయన వర్ణ వ్యవస్థకు భక్తికి కొంత రాజీ చేయాలని ప్రయత్నించాడు. వీరశైవులు కుల వ్యవస్థను వ్యతిరేకించారు కానీ రాచరిక వ్యవస్థను సమర్థించారు. కుల నిర్మూలనకు బయలుదేరిన వీరశైవులు ఉన్న కులాలకు అదనంగా లింగాయతులు, జంగములు, బలిజలు, ఆరాధ్యులు వంటి కొత్త కులాలను చేర్చారు. కుల వ్యవస్థ ఎంత మొండిదో దీనివల్ల అర్థమవుతుంది. అందుకేనేమో వేమన లాంటి వారు జ్ఞానాన్ని బట్టి ఉత్తమ కులాన్ని నిర్ణయించాలన్నారు. ఎరుక అంటే సామాన్య అర్థంలో తెలివి. ఎరుక, బయలు వంటి మాటలు అచల సంప్రదాయంలో ముఖ్యమైనవి. దీనిలో ఎరుకే అన్నింటికీ మూలం, కానీ దానికి మాత్రం మూలం లేదు. సృష్టికి కారణ వస్తువుగా ఏ బ్రహ్మమును ప్రతిపాదించారో అదే ఎరుక అంటే. ఇక మనవారు 18 జాతులను లెక్కవేశారు. బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్ర, వ్యావహారిక, గోరక్ష, శిల్పక, పంచాన, కుంభకార, తంతువాయ, క్షౌరక, రజిక, వస్త్రఛేదక, చర్మకార, తిలఘాత, లుబ్ధిక, చండాల, మాతంగ. ఇవన్నీ సంస్కృతంలో ఉన్నాయి. తెలుగులో పేర్లు మారుతాయి అంతే. కులము కన్నా మిగిలిన గుణము ప్రధానంబు అన్న భావాన్ని ఆధ్యాత్మిక సందర్భంలో చెప్తున్నాడు ఈ పద్యంలో వేమన. ఇది ఈ పద్య సారాంశం.